పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం నాడు నెల్లూరు జిల్లా బంద్ సందర్భంగా గాంధీ బొమ్మ కూడలి జంక్షన్ వద్ద పార్టీ నాయకుడు కత్తి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహించారు. బంద్కు మద్దతుగా దిష్టిబొమ్మ దహనం కూడా చేశారు. కార్యక్రమం జరుగుతున్న సమయంలో వన్ టౌన్ సీఐ నేతృత్వంలోని పోలీసులు అక్కడికి చేరుకొని రాస్తారోకోను అడ్డుకునే ప్రయత్నం చేశారు. బంద్ పాటించాలని, రాకపోకలకు అంతరాయం కలగకుండా వాహనాలను విడిచిపెట్టాలని పోలీసులు కోరగా, ఈ విషయంలో కత్తి శ్రీనివాసులు పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. తర్వాత పోలీసులు సిపిఎం నాయకుడు కత్తి శ్రీనివాసులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
మహమ్మారికి వ్యతిరేకంగా నెల్లూరు జిల్లాలో డ్రగ్స్, గంజాయి యొక్క ఆగడాలు అత్యంత తీవ్ర స్థాయికి చేరాయి. ఈ మధ్య కాలంలో అనేక రకాలైనటువంటి హత్యలు జరిగాయి. పోలీస్ అధికారులను సైతం వదిలిపెట్టకుండా డిఎస్పీ స్థాయి అధికారులను కూడా టోల్ ప్లాజా వద్ద కారుతో గుద్దుకుంటూ వెళ్ళినటువంటి సంఘటనలు, మన ఎన్టీఆర్ నగర్ వద్ద ఉన్నటువంటి నేషనల్ హైవే మీద కారుతో భారీ ఎత్తున చేస్ చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులను ఢీకొడుతూ వెళ్ళినటువంటి సందర్భాలు, పెన్నా బ్యారేజ్ వద్ద డబల్ మర్డరు, నవాపేట పోలీస్ స్టేషన్ లో మూడు నాలుగు మర్డర్లు, వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మర్డర్లు. ఈ రోజు మర్డర్స్ అనేటటువంటి, హత్యలు అనేటటువంటి నెల్లూరు జిల్లాలో ఈ గంజాయి గ్యాంగులు పేట్రేగిపోవడంతో, వీటికి అడ్డుకట్ట అనేటటువంటి వేయకపోవడంతో చాలా తీవ్రతరం అయ్యాయి. ఈ హత్యలు జరిగినటువంటి సందర్భాల్లో పోలీస్ అధికారుల్ని బదిలీలు చేస్తూ చిన్న చిన్న తూతూ మంత్రమైనటువంటి నామమాత్రమైన చర్యలు తీసుకుంటూ ఇదే మేము సీరియస్ గా తీసుకుంటున్నటువంటి చర్యలు అనేటటువంటి చెప్తా ఉన్నారు. ఈరోజు డ్రగ్స్, గంజాయి అనేది స్కూళ్లలో, కాలేజీల్లో పాకి యువత భవిష్యత్తుని, యువత జీవితాల్ని నాశనం చేస్తా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్న కామ్రేడ్ పెంచలయ్యని కాపుగాచి తన కన్న బిడ్డల కళ్ళ ఎదుటే అత్యంత కిరాతకంగా కత్తులతో గొడ్డలతో నరికి చంపడం అనేటటువంటిది ఒక ప్రజానాయకుడు, సిపిఎం పార్టీ కార్యకర్త, ప్రజానాట్య మండలి కళాకారుణ్ణి అత్యంత కిరాతకంగా హత్య చేశారు. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు స్వచ్ఛందంగా షాపులు అన్ని కూడా మూతపడ్డాయి. స్కూళ్లు, విద్యా సంస్థలు వాళ్ళందరూ కూడా మూతేశారు. హోటళ్ళు వీళ్ళందరూ కూడా సహకరిస్తామని చెప్పి అసోసియేషన్ వాళ్ళందరూ స్వచ్ఛందంగా ప్రకటించారు. ఈ రోజు ఈ జిల్లా బంద్ జయప్రదంగా నెల్లూరులో జరుగుతా ఉన్నది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించాలి. ముఖ్యమంత్రి గాని, ఉప ముఖ్యమంత్రి గాని, హోంశాఖ మంత్రి గాని ఇప్పటి వరకు బాబు పంపించొద్దు, ఆపండి, ఆప పంపించి ఆపొద్దు, ఆపు ఆపు సార్, పోనిచ్చేది లేదు బంధు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా, హోంమంత్రి ఒక్క రకమైనటువంటి ప్రకటన కూడా చేయలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ డ్రగ్స్ గంజాయిలకు వ్యతిరేకంగా జరిగేటటువంటి ఈ ఉద్యమం, ఈ డ్రగ్స్ గంజాయి గాని అరికట్టకపోతే మరింత తీవ్ర స్థాయికి చేరుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. బాబు,
జరుగుతున్న జిల్లా బంద్ను శిక్షించాలి. గంజాయి గ్యాంగులను కఠినంగా, గంజాయి గ్యాంగులను కఠినంగా, పెంచలయ్యను హత్య చేసిన గంజాయి గ్యాంగ్.